ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీకాకుళం నుంచి వచ్చాం.
ఓకే. మీరు సైకిల్ వచ్చండి మీకు?
సైకిల్ కూడా రాదండి.
ఓకే. మామూలుగా ఎక్కడ చూసారు వీడియోస్ మీరు?
నేను యూట్యూబ్లో చూసి వచ్చానండి.
ఓకే అండి.
Rk Driving schoolలో సైకిల్ రానోళ్ళు కూడా, ఏజోళ్ళు కూడా వచ్చి నేర్చుకుంటున్నారని.
ఫస్ట్ రోజు మీకు చెప్తుంటే అనిపించిందా, 10 రోజులు అంటున్నారు వీళ్ళు, 5 డేస్లో ఎలా వచ్చింది అనుకున్నారా మీరు?
నేను అలాగ అనుకున్నాను, కానీ వచ్చాక నాకు కూడా తెలిసిందండి, సైకిల్ రానోళ్ళు కూడా పూర్తిగా వస్తుందని ఇక్కడికి వచ్చాక అర్థమైంది.
మీరు ఎవరన్నా చెప్పే వాళ్ళకి, దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏం సలహా ఇస్తారు మీరు?
వస్తే ఇక్కడికి పూర్తిగా, ఇక్కడికి Rk Driving schoolకి వస్తే పూర్తిగా నేర్చుకోగలరు, నేర్చుకుంటారు. సైకిల్ రానోళ్ళు కూడా నేర్చుకుంటారు, ఏజ్తో పని లేదు, నేర్చుకుంటారని నా ఉద్దేశం.
మీతో పాటు ఉన్న వాళ్ళందరూ పెద్ద ఏజ్ వాళ్ళే కదా?
పెద్ద ఏజోళ్ళే.
ఓకే.
అందరూ నేర్చుకున్నారు, నేను నేర్చుకున్నాను.
ఓకే అండి.
పూర్తిగా నేర్చుకొని వెళ్తున్నాను.
ఓకే అండి. ఒకసారి మీరు డ్రైవ్ చేసి చూపించండి. చూసారు వ్యూవర్స్, చూడండి, ఎవరు కూడా సైకిల్ రాని వాళ్ళే మన దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా. చూడండి, ఈ మేడం చెప్పారు శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఓకేనా? మీ వీళ్ళకి 5 డేస్ అనమాట. ఈ రోజుతో లాస్ట్ క్లాస్. డ్రైవింగ్ చూడండి ఎలా ఉంటుందో. Rk Driving school Guntur అండి. మీరు ఎవరు కూడా మాకు సైకిల్ రాదు, మాకు నేర్పిస్తారా లేదా అని అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళకు కూడా డ్రైవింగ్ నేర్పించబడును. Rk Driving school Guntur అండి.